నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయుడు కోటీశ్వరుడయ్యాడు. వివరాలేకి వెళితే 19 మంది స్నేహితులతో భారతీయుడు మహ్మద్ షరీఫ్ ఆదివారం 15 మిలియన్ల దిరామ్స్ బిగ్ టికెట్ గ్రాండ్ ప్రైజ్ను గెలుచుకున్నాడు. బిగ్ టికెట్ హోస్ట్లైన రిచర్డ్ మరియు బౌచ్రా అతనికి ఈ వార్తను తెలియజేసినప్పుడు మహ్మద్ షరీఫ్ కు తెలిసిన సమయంలో ఆయన ఎమోషనల్ అయ్యాడు. ఫిబ్రవరి 23వ తేదీన ఆయన ఆన్లైన్ లో ఒక టికెట్ కొనుగోలు చేశాడు. ఆ యొక్క టికెట్ గురించి హోస్ట్లు షరీఫ్ గారికి తెలపడంతో వినిన ఆనందంలో ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. తాను మరియు అతని యొక్క స్నేహితులు గత 10 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా డ్రాలో పాల్గొంటూ ఉన్నామని చెప్పి ఆయన తెలిపాడు. 20 మందిమి ఒకే అపార్ట్మెంట్ లో నివసిస్తూ ఉన్నామని చెప్పి, కొందరు టాక్సీ డ్రైవర్లుగా పనిచేస్తూ ఉంటే మరికొంతమంది బ్లూ కాలర్ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి, టికెట్ను కొనుగోలు చేయడానికి క్రమం తప్పకుండా నాకు వారు సహకరిస్తూ ఉన్నారని చెప్పి ఆయన వివరించాడు. ఇప్పుడు వారు ఒక్కొక్కరు కనీసం 7,50,000 దిరామ్స్ పంచుకోనున్నారు. షరీఫ్ గారు అవార్డు ప్రదానోత్సవానికి తదుపరి డ్రాకు హాజరవుతారని చెప్పి నిర్వాహకులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే 20 మంది స్నేహితులు ఒకే అపార్ట్మెంట్ లో నివసిస్తూ అలాగే క్రమం తప్పకుండా 10 సంవత్సరాల నుంచి పట్టు వదలకుండా మనం చూసుకుంటే ఏదో ఒక రోజు తమలను అదృష్టం వరిస్తుందని చెప్పేసి క్రమం తప్పకుండా వాళ్ళు బిగ్ టికెట్ డ్రాలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. ఎట్టకేలకు వాళ్లకు అదృష్టం వరించడంతో కోటీశ్వరులయ్యారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.